బ్రాహ్మణక్షత్రియవిషాం శూద్రాణాం చ పరంతప. కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః.
హే పరంతప, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల కర్మ స్వభావంచే ఉత్పన్నమైన గుణాలచే విభజించబడింది. స్వభావంలో సాత్విక గుణం ఉంటే వారిలో నిర్మలత్వం ఉంటుంది, ధ్యానం సమాధుల సామర్థ్యం ఉంటుంది. తామసీ గుణం ఉంటే బద్ధకం, నిద్ర, అజాగ్రత్త ఉంటాయి. అదే స్థాయిలో అతని కర్మ కూడా ఉంటుంది. ఏ గుణమైతే కార్యరథమై ఉంటుందో అదే మీ వర్ణం, అదే స్వరూపం.